హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈ రోజు మన ముందున్న guest Bigg Boss season eight Gautamతో మాట్లాడి ఆ, ఈ సీజన్ ఎలా ఉంది?
లోకి వెళ్ళినప్పుడు I I was like అంటే ఒక సినిమా చేసినా కూడా బయట పెద్ద గుర్తింపు రాక ఒక కామన్ మ్యాన్, నేను ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి మీలాగా అందరు అందరిలానే ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ కాబట్టి సో ఒక కామన్ మ్యాన్ గానే వెళ్ళినా అంత రెస్పాన్సిబిలిటీస్ లేకుండా యాక్చువల్లీ బ్యాక్ then and అంత మైండ్ లో అంత ప్రపంచాన్ని కూడా చూడలే అప్పుడు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
సో ఈ last one year was very different నాకు లైఫ్ లో. ఇన్ని సంవత్సరాలు నా లైఫ్ ఒకటైతే ఈ లాస్ట్ వన్ ఇయర్ అంటే ఇప్పుడు మనకి జనం ఎప్పుడైతే గుర్తుపట్టడం స్టార్ట్ చేస్తారో అండ్ ఎప్పుడైతే మనకి అదొక కైండ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అనమాట మనకి.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో I have changed అంటే విత్ టైం నేను చాలా మెచ్యూర్ అయినా అని అనుకుంటున్నా ఇప్పుడు అప్పటికంటే అయితే.
ఉమ్.
సో చేంజ్ అయితే అయినా.
అది లోపలికి వెళ్ళి గేమ్ ఆడిన తర్వాత జన ఆడియన్స్ చెప్పేస్తారు.
Yeah yeah sure sure
yeah, Bigg Boss అంటే కొంతమందికి నెగిటివ్ అవుతుంటారు, లైక్ నీకు కూడా కొంచెం టైప్ ఆఫ్ నెగిటివ్ రావడం జరిగింది అప్పట్లో.
yeah
ఇది ఉందా? మళ్ళీ సీజన్ మళ్ళీ ఆఫర్ రాగానే మళ్ళీ వెళ్ళడానికి రీజన్ ఏమైనా ఉందా? బలమైన కారణం?
సో అంటే యాక్చువల్లీ లైక్ నెగిటివ్ పాజిటివ్ అంటే మనం ఎదిగే కొద్దీ మనకి ఫేమ్ కానీ రీచ్ కానీ బయట వచ్చే కొద్దీ ఇప్పుడున్న డిజిటల్ మీడియా జనరేషన్లో ఏమైందంటే లైక్ మీమ్స్ చేయడం కానీ ట్రాల్స్ చేయడం కానీ, సో నాకు ఆ ట్రాల్స్లో వచ్చిన ఆ ఫ్యూ ప్లేసెస్లో ఒక రెండు మూడు ప్లేసెస్లో వచ్చిన చిన్న ఆ, అది నెగిటివిటీ తప్ప బయట జనరల్ ఆడియన్స్లో ఎక్కడ నెగిటివిటీ రాలేదు నాకు యాక్చువల్గా చెప్పాలంటే.
ఉమ్. ఆ.
So that's why I'm very happy and chill అన్నట్టే ఉంటా అనమాట. నేను దాన్ని అంత పట్టించుకోను ఫస్ట్.
ఆ.
సో అశ్వత్థామది కూడా నేను ఒక చిన్న క్లారిటీ ఏమి ఇద్దాం అనుకున్నాను. చాలా మంది పురాణాలు తెలియని వాళ్ళు అట్లా ట్రాల్ చేసిండ్రు అది కానీ, సో జస్ట్ ఒక పాయింట్ ఏం ప్రూవ్ చేద్దాం అనుకున్నా అంటే అశ్వత్థామకు చావు లేదు, సో I'm back అని నేను అప్పుడు చెప్పింది కూడా ఏంటంటే అక్కడ నేను చాలా సాఫ్ట్ ఉండేటోని ఫస్ట్ ఫైవ్ వీక్స్ మీరు చూసుకుంటే ఒక టూ త్రీ ప్లేసెస్ లో ఎక్కువ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరిగి చాలా క్లాషెస్ అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మిగతా టైం అంతా నేను ఎవరిని అంటే పోక్ చేసేవాడిని కాదు, ఎవరిని ఏం అనేవాడిని కాదు.
ఉమ్.
సో వాళ్ళందరికీ ఏంటంటే అరే అండ్ వీడు కొత్తోడు కదా అని చెప్పేసి బయట ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి సో అసలు వీడు ఉండడులే అని ప్రతి వీక్ నన్ను కొంచెం చులకనగా చేసి మాట్లాడే వాళ్ళు అనమాట. ఈ వీక్ వీడు వెళ్ళిపోతాడు అని పెద్ద పెద్ద వాళ్ళే.
ఉమ్.
సో నాకు కొంచెం బాధ అనిపించేది కానీ నేను ఏం, ఏం అనేవాడిని కదా ఆ టైంలో. సో ఇంకా ఎప్పుడైతే ఫిఫ్త్ వీక్లో వాళ్ళకి ఒక ఆప్షన్ ఇచ్చి మీరు ప- పంపించవచ్చు అంటే most of the house mates ఎప్పుడైతే పంపించిండ్రో సో కొంచెం వాళ్ళని భయపెడదామని చెప్పేసి వాళ్ళని ఒక కైండ్ ఆఫ్ అరే వీడిని ఒకవేళ వీడి జోలికి వెళ్తే మాత్రం he will become a rebel అని ఒక పాయింట్ ప్రూవ్ చేద్దామని చెప్పేసి నేను అంత హార్ష్గా వెళ్ళిన తప్ప నేను అందుకే ఎవరిని ఏం అనలేదు.
ఉమ్.
అండ్ నాకు నామినేటింగ్ పవర్ సేవింగ్ పవర్ ఇస్తే నేను సేవ్ చేసిన.
ఉమ్.
So that that way you have to understand అంటే నేను పాజిటివ్ పర్సన్ నెగిటివ్ పర్సన్ అన్నట్టు.
యా, యా, ఆ, ఆ. హౌస్లో అప్పుడు స్టార్టింగ్ లైక్ శివాజీ గారితో గొడవ కానీ లేకపోతే ఇంకా ఎవరితోనైనా గొడవ అవుతున్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు లైక్ వాళ్ళకి భయపడి తగ్గిపోయి, అంటే ఒక్కసారి గొడవ పెట్టుకున్నాం అదే ఫామ్ కంటిన్యూ అవ్వకుండా లైక్ ఎక్కడో భయపడి కొంచెం తగ్గి డిస్కషన్స్ పెట్టుకోకుండా అలా ఉన్నావు కదా, లైక్ ఈ సీజన్లోనే అలా ఏమైనా అవుతుందా, భయపడతావా లేకపోతే ఎలా ముందుకు తీసుకుని వెళ్తావా?
ఉమ్. ఉమ్. ఆ. లేదు లేదు, అంటే యాక్చువల్లీ ఫస్ట్ లో కూడా అంటే నేను ఫస్ట్ ఫైవ్ వీక్స్ ఒకటైతే నేను యాక్చువల్ టూ పాయింట్ వచ్చిన తర్వాత ఏంటి అంటే నేను ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు అనుకున్న ఫస్ట్ థింగ్. అండ్ యాక్చువల్ అందరి ట్రూ కలర్స్ నాకు అంటే ఓకే వాళ్ళు కూడా కంటెస్టెంట్స్, వాళ్ళకి నేను కాంపిటీషన్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జనం అనే వాళ్ళు అలానే ఉంటారు. కానీ నాకు అప్పుడు అంత ఆ మైండ్ సెట్ లో లేకుండే నేను, ఎందుకంటే బిగ్ బాస్ అనే ఫార్మాట్ తో కూడా అంత ఫెమిలియర్ కాదు.
ఉమ్.
సో అరే పీపుల్ మన వెనక ఇట్లా మాట్లాడతారా అండ్ మనతో ఎంత మంచిగా ఉండి మనకి ఇట్లా వెన్నుపోటు పొడుస్తారా అని చెప్పేసి నాకు చాలా బాధ అనిపించింది ఆ పాయింట్ లో.
ఉమ్. ఉమ్.
సో అక్కడ నుంచి ఏంటంటే సరే ఎవరెవరైనా ఎట్లాగైనా ఉండని it's okay, నేను నా గేమ్ నేను ఆడతా, నేను ఎవరితో ఇన్ఫ్లుయెన్స్ అవ్వను, at the same time so I will prove whenever the time comes అనుకున్నా.
ఉమ్.
కానీ ఒక పాయింట్లో లెవెన్త్ వీక్ వచ్చేసరికి ఒక గేమ్లో నేను యాక్చువల్లీ ఏమైందంటే నా కాలుకి మేకు గుచ్చుకొని సో మెడికల్ రూమ్కి వెళ్ళినా. సో ఆ రోజు మార్నింగ్ నుంచి నేనేం తినలే, ఈవినింగ్ ఆడుతున్నాం గేమ్ మేము.
అవును అవును
సో ఈవినింగ్ అది అక్కడ మేకు గుచ్చుకున్నప్పుడు లైక్ టెటనస్ ఇంజెక్షన్ ఇస్తారు కదా, సో వాడు టెట్నెక్స్ టెటనస్ ఇంజెక్షన్ వాళ్ళు వేయంగానే నేను అక్కడ అక్కడే అన్కాన్షియస్ అయ్యి మెడికల్ రూమ్లో పడిపోయాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ అట్లా.
అవును
సో టీం వాళ్ళు కూడా కంగారు పడిపోయాను, ఎందుకంటే నేను వెరీ ఫిజికల్లీ నేను స్ట్రాంగ్గానే ఉంటా కదా.
స్ట్రాంగ్.
సో అన్నట్టు నేను కూడా యూజువల్గా ఎప్పుడు ఎక్కువ జ్వరాలు రావడం కానీ అట్లా అవ్వదు లైఫ్లో. సో అక్కడ ఉన్న కండిషన్స్కి అట్లా నేను స్పృహ తప్పి పడిపోవడం అన్నది almost like last ten ఇయర్స్లో జరగలేదు నాకు ఎప్పుడు అట్లా. సో అట్లా పడిపోయేసరికి వెంటనే లైక్ డాక్టర్స్ లేచి మెడిసిన్స్ ఇచ్చిండ్రు అదంతా. కానీ అప్పటి నుంచి నాకు తెలియకుండా నా ఫిజికల్ హెల్త్ కొంచెం లైక్ సహకరించడం మానేసింది అనమాట. అంటే like physically I was unable to, అంటే ఏదైనా లైక్ చాలా లోపల లోపల వీక్ అనిపించేది, కానీ అది నాకు అప్పుడు అంత క్లియర్గా అర్థం కాలేదు. సో స్లోగా ఒక టూ, కానీ మనకి బయట ఏంటంటే ఒక మనకు బాగాలేకపోతే ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ మనం రెస్ట్ తీసుకుంటాం ఇంట్లో, then మళ్ళీ గెట్ బ్యాక్ అయ్యి వర్క్కి వెళ్తాం. కానీ అక్కడ మనకు అంత టైం ఉండదు. One day is equal to like a lot of time అన్నట్టు, ప్రతిరోజు ఎవ్రీ సెకండ్ కౌంట్స్ అక్కడ.
అవును time. అవును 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 అవును
సో ఆ లాస్ట్ టూ వీక్స్ అన్నది నాకు కొంచెం అక్కడ నాకు ఫిజికల్ హెల్త్ సహకరించక కొంచెం డౌన్ అయిపోయినా. వచ్చినప్పుడు కూడా మీకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నా ఫేస్ మొత్తం అట్లా పేలిపోయి అట్లా అట్లా అయిపోయింది అనమాట.
అవును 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 అవును
సో ఈసారి ఏంటంటే ఫిజికల్ హెల్త్ ఒకటి చాలా ప్రయారిటీగా చూసుకొని అదొక ఎక్స్పీరియన్స్ నేను లెర్న్ చేసింది. ఎందుకంటే మన బాడీ సహకరించకపోతే మనం ఏం చేయలేం కదా బేసిక్ గా.
అవును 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 ఈ సీజన్లో ఫుడ్ లేదు, సరిగ్గా పెట్టట్లే, వీక్ అయిపోతున్నారు కంటెస్టెంట్స్.
సో అది అవును.
అంటే లైక్ బయట బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ చెప్పడం జరిగింది, అంటే వీక్ అయిపోతున్నారు, ఫుడ్ లేదు, ప్రోటీన్ బాడీకి సరిపడా ప్రోటీన్ లేదు, ఇవన్నీ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. దానివల్ల ఇబ్బంది ఆలోచించి ఏమైనా వెళ్తున్నావా లైక్ ఫుడ్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నా?
అంటే ఇక దానికి మనం ఆలోచించినా కూడా చేసేదేం లేదు, ఎందుకంటే అక్కడ మనం అడిషనల్ గా మనమైతే ఏం తీసుకెళ్ళలేం, ఎలవ్ చేయరు వాళ్ళు.
అవును అవును
సో చూద్దాం లైక్ ఏం జరుగుతుంది అన్నది ఆ విషయం.
ప్రోటీన్ పౌడర్లు కూడా ఎలా లేదు కదా.
ఓకే, అదే నేను కూడా విన్నా అట్లా భాష అన్న వాళ్ళు ఏదో చెప్పిండ్రు. సో చూద్దాం ఇక.
యా, ఆల్రెడీ సీజన్ ఎయిట్ చూస్తున్నావా?
సీజన్ ఎయిట్ చూసి మొత్తం చూడలేదు, మెయిన్ మెయిన్ ఎపిసోడ్స్ అవి చూసినా.
మొత్తం చూస్తున్నావా? మెయిన్ మెయిన్
ఇంకా కూడా ఫర్దర్ గా నాకు వన్ డే టైం ఉంది, కొంచెం చూస్తా.
ఎలా ఎలా అనిపించింది గేమ్ ఎలా అనిపిస్తుంది?
కొంచెం అంటే లాస్ట్ టైం కంటే ఎంటర్టైన్మెంట్ కానీ అంటే ఎంగేజ్మెంట్ రేషియో అన్నది అయితే తక్కువ ఉంది.
ఆ, ఆ.
అంటే మెయిన్గా ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ అనేది వ్యక్తిత్వాలు, అంటే contestants with strong mind sets, strong వ్యక్తిత్వాలు అక్కడికి వెళ్ళి ఒకరినొకళ్ళు అదే ఆ వ్యక్తిత్వాలని బయట పెట్టిన రోజు మనకు అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
అవును.
సో లాస్ట్ సీజన్లో there were like four to five contestants I can say చాలా స్ట్రాంగ్ మెంటల్ లైక్ స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళు, స్ట్రాంగ్ వ్యక్తిత్వాలు పొసెస్ చేసే కంటెస్టెంట్స్ ఉండే లాస్ట్ ఇయర్ యాక్చువల్లీ.
అవును అవును అవును.
సో అది ఈ ఇయర్ ఏమైనా కొంచెం తగ్గిందా అన్నది లైక్ జనాలకు అనిపించింది, నాకు కూడా అనిపించిన ఒక common factor.
Already contestants game ఎలా ఉంది, ఆ, వాళ్ళు ఎలా ఆడుతున్నారు, ఎవరెవరు ఏంటి అని మనం చూసాం, నీకు తెలుసు ఆల్రెడీ. లోపలికి వెళ్ళంగానే ఏమన్నా చేంజెస్ అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు వీళ్ళతో ఉండాలి, వాళ్ళతో ఉండకూడదు, వాళ్ళతో ఉండాలి, వీళ్ళతో ఉండకూడదు అనేది మనకు ఆల్రెడీ మైండ్లో సెట్ అయిపోతుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళాక నీకు ఎ- ఎలా వా- వాటిలన్నిటిని హ్యాండిల్ చేస్తావు?
అంటే యాక్చువల్లీ ఈ సీజన్కి ఏంటంటే యూజువల్లీ బై this time అన్ని సీజన్స్కి ఎవరో ఒక ఫోర్ ఫైవ్ హాట్ ఫేవరెట్స్ వచ్చేస్తారు ఆడియన్స్ లో.
అవును
అంటే నెగిటివ్ ఆర్ పాజిటివ్, ఇప్పుడు నెగిటివ్ పర్సన్ అన్న కూడా హాట్ ఫేవరెట్ అన్నట్టే యాక్చువల్లీ చెప్పాలంటే.
అవును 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 యా
సో ఈ సీజన్ లో యాక్చువల్లీ ఎక్కువ వచ్చింది సోనియాకి, యాక్చువల్లీ నెగిటివిటీ వచ్చింది, కానీ తను బయటకు వచ్చేసింది.
అవును అవును అవును
సో ఇప్పుడున్న పీపుల్ అందరిది చాలా ఫ్లక్చువేటింగ్ మైండ్ సెట్స్ ఉన్నాయి అండ్ చాలా ఫ్లిప్ అవుతుంది. అంటే ఒక ఒక వీక్ ఏమో వీడు చాలా పాజిటివ్ రా అని లేస్తుంది, వెంటనే నెక్స్ట్ వీక్ పడిపోయి ఏదో ఒక పని చేయడం వల్ల మళ్ళీ ఇంకో క్యాండిడేట్ ఎవడో లేస్తున్నాడు.
ఆ. పడు.
అట్లా చాలా ఫ్లక్చువేషన్ ఉంది.
ఉమ్.
So everyone are equal right now actual నా ఉద్దేశంలో ఇప్పుడున్న హౌస్ మేట్స్.
ఉమ్.
సో ఈ పర్సన్ తోనే ఉంటే బాగుంటది, ఈ పర్సన్ తోనే బాగుంటది అని యాక్చువల్లీ గేజ్ చేయడానికి కూడా ఎవరు లేరు అక్కడ యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతానికి.
నార్మల్గా అందరితో నార్మల్గా ఉంటావా?
అంటే అందరితో normal. And mine is like last season కూడా చూసింది individual game more over.
అవును.
So influence అవ్వద్దు ఎవరిని, ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు ఎవరిని, అది నా ఎజెండా అంతే.
ఇప్పుడు ఫుల్ ప్రిపేర్ అయ్యి ఉంటావు, mind mind already last time ఇలా దెబ్బతిన్నది, ఇలా ఇలా అయింది, ఈసారి అలా కాదు, ఒక దాని మీద పట్టుకుంటే ఆ దాని మీద ఉండాలి.
కాదంటే ఇప్పుడు లైక్ ఆర్జీవి గారు అంటారు కదా, ఇప్పుడు మనం ఒక పని చేసిన పని చేసినప్పుడు ఒక మిస్టేక్ చేస్తాము, నెక్స్ట్ టైం కొత్త మిస్టేక్ చేస్తాం అంటారు.
అవును
సో లైఫ్ అట్లాంటిది. అంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ అన్నది నువ్వు ఉన్నావు, ఎక్స్పీరియన్స్ చేసిన వాటికి మన చేతిలో లేని మిస్టేక్స్ జరిగిపోతుండే కొన్ని కొన్ని.
అంతే, లేదు. అవును అవును
అంటే అరే మనం జరిగి నాకు సార్ చెప్పిన తర్వాత అరే ఇది మిస్టేక్ మనం చేసినామా, లేకుంటే దీన్ని మిస్టేక్ లాగా కనిపించిందా ఆడియన్స్ కి అని అనిపిస్తుంది.
ఆ, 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 అవును ఏ, అవును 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 అవును
అంటే మనం ఏదైనా కామెడీ ఏదైనా చేయొచ్చు, లేకుంటే సంథింగ్. అంటే Bigg Boss house is like that. అంటే సో నేను మిస్టేక్స్ చెయ్యను, నేను పుణ్యాత్ముని అన్న అట్లాంటి మాటలు చెప్పను. కానీ సో నాకు తెలిసి తెలిసి నేను నాకు నాకున్నంత వరకు అవగాహనతో కావాలని చెప్పేసి నేను మిస్టేక్ చేయొద్దని అనుకుంటున్నాను అంతే.
జరుగుతాయి.
జరగ అనుకోకుండా జరిగే మిస్టేక్స్కి ఏం చేయలేము మనం, బాధ్యత లేదు.
బిగ్ బాస్ సెవెన్ నుంచి బయటకు వచ్చాక నీకు ఏమైనా ఉపయోగపడిందా? ఏమైనా ప్లస్ అయ్యిందా?
యా, సో ప్లస్ అంటే లైక్ ఆడియన్స్ రికగ్నిషన్ మెయిన్లీ.
ఏమైంది?
అంటే చాలా మంది యూజువల్ గా అంటే ninety percent of the contestants ఎప్పుడైనా బిగ్ బాస్ లో ఆల్రెడీ ఫేమ్ ఉన్న వాళ్ళు వెళ్తారు. సో వాళ్ళకి యూజ్ అవుతుందా యూజ్ కాదన్న నాకు పర్టికులర్ గా తెలియదు. కానీ లైక్ నాకేంటంటే లైక్ నో వన్ న్యూ మీ. అంటే అసలు ఒక నలుగురు ఐదుగురు, అంటే ఇప్పుడు మనకి ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు లేకపోతే యాంకర్స్ వాళ్ళు వీళ్ళు, నేను ఆ సినిమా చేసిన కాబట్టి, నేను ఏదో ఇంటర్వ్యూలు ఇచ్చిన కాబట్టి తెలుసు, కానీ లేకుంటే బయట జనాలకి పబ్లిక్కి తెలియదు.
అవును. ఉమ్, ఉమ్.
సో జనరల్ పబ్లిక్కి తెలియదు. ఎప్పుడైతే జనరల్ పబ్లిక్లోకి వెళ్ళిపోయినో అది అసలు చాలా రేర్ అనమాట. అంటే అట్లాంటి ఆపర్చునిటీ దొరకడం as a fresh face.
అవును అవును Yeah
So దాంట్లో నాకు చాలా హ్యాపీ. అండ్ లైక్ యా ప్రాజెక్ట్స్ పరంగా నాకు సోలో బ్యాండ్ ఫిల్మ్ అయిపోయింది, ఇంకో ఫిల్మ్ స్టార్ట్ అవుతుంది.
ప్రాజెక్ట్స్ పరంగా ఉమ్.
నాకు two and half months time gap ఉంది కాబట్టి సో నేను వెళ్తున్నా. అండ్ ఆబ్వియస్లీ బిగ్ బాస్ అనగానే మనకి fame fame and like market, cinema market అనేది చాలా డిఫరెంట్.
ఉమ్, ఉమ్. అవును
ఇప్పుడు మనకి ఎక్స్ట్రీమ్లీ ఇప్పుడు like millions of subscribers, followers Instagram ఉండి అసలు ఫిలిం ఆఫర్స్ రాని వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును
సో దాన్ని నేను అంటే లైక్ ఒక బ్యాలెన్స్డ్ వేలో వెళ్తున్నా. అందుకే నేను యాజ్ అన్ యాక్టర్ అంటే నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవడం బయట కూడా యాజ్ అన్ యాక్టరే నేను ప్రొజెక్ట్ చేసుకున్నా తప్ప లైక్ ఇన్ఫ్లుయెన్సర్స్ లాగా లైక్ ఆ కంటెంట్ చేయడం కానీ, సో నాకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వాళ్ళు వీళ్ళు అదంతా కంటెంట్ అదంతా చేసి చాలా ఈజీగా పెరుగుతారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన ఒక ఫ్యాన్ బేస్ కానీ ఒక ఫేమ్ కి, కానీ నేను అది అది చేసి నేను ఆ కేటగిరీలోకి వచ్చేయొద్దు అని చెప్పేసి ఓన్లీ లైక్ మ్యూజిక్ వీడియోస్ కానీ ఓన్లీ ఫిల్మ్స్ కానీ, ఎందుకంటే నా ఏజ్ కూడా ఇప్పుడు తక్కువ కాబట్టి లైక్ నేను నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ అంటే ఎప్పుడు సక్సెస్ అన్నది <laughs> ట్వంటీ ఎయిట్, సో లైక్ మీ ఏజే కదా.
తక్కువ అంటే? <laughs>
సో అంటే మనకి ఏ బ్యాక్గ్రౌండ్ లే లేనప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ఎక్కుకుంటూనే వెళ్ళాలి. అంటే ఒకటేసారి ఏదో నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోదాము అంటే మనం పడిపోతాం ఏదో ఒక రోజు.
అవును అవును
సో ఆ విషయం నాకు క్లియర్గా తెలుసు. And I'm a writer and director too at the same time.
అవును
And I'm not just an actor. అంటే అది బిగ్ బాస్లో కూడా చాలా మందికి తెలిసింది. సో నా ఫస్ట్ ఫిల్మ్ నేనే డైరెక్ట్ చేసుకొని రైట్ చేసుకొని బయటకు వచ్చింది. And few projects I'm writing also.
Okay
అంటే it's not like నేను ఒక అవకాశం కోసం ఎదురు చూసి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అది వచ్చిన రోజు అన్నట్టు కాకుండా నేను నా ఓన్ స్క్రిప్ట్స్ కూడా డెవలప్ చేసుకుని నాకున్న సర్కిల్లో రైటర్ ఫ్రెండ్స్ తోని, డైరెక్టర్ ఫ్రెండ్స్ తోని. సో నా ఫ్రెండ్స్ చాలా మంది మంచి మంచి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఇప్పుడు, లైక్ డైరెక్టర్స్ కానీ యాక్టర్స్ కానీ, లైక్ సో వాళ్ళతో కూర్చొని నేను బిల్డ్ చేసుకొని లైక్ I'm నా mind set I'm indie film maker, ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్ లాగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
నేనంటే ఒక బిగ్ బాస్కి వెళ్ళిన వచ్చిన అన్న అదొక్కటే తప్ప, సో నా స్టైల్ మొత్తం ఒక indie film maker circle.
ఉమ్.
So మంచి మంచి ఇండీ ఫిల్మ్ మేకర్స్ వాళ్ళతో కూర్చొని ఐడియాస్ షెల్ అవుట్ చేసుకోవడం, then stories develop చేయడము, సో అదంతా చేస్తూ ఉంటా. సో నేను ఫ్యూ ప్రాజెక్ట్స్ లైక్ నా ఓన్ స్క్రిప్ట్స్ కూడా రాబోతున్నాయి అనమాట.
ఓకే
లైక్ నేను నేను ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ అవ్వడము, సో ఆ వేలో ఉంటుంది.
ఉమ్.
అంటే ఎవరైనా వచ్చి నాకు అవకాశం ఇచ్చిన రోజు నేను యాక్ట్ చేస్తాను ఎప్పుడు ఆలోచించను.
Okay.
So I I create I want to create my own path అని నేను అనుకుంటాను.
బిగ్ బాస్ లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ కానీ వీళ్ళు కానీ సినిమాల్లో సక్సెస్ అవ్వట్లా.
అవును,
బిగ్ బాస్కి సినిమాకి సంబంధం లేదు. లైక్ బిగ్ బాస్ కంటెస్టెంట్లకి సినిమాస్ బయట సక్సెస్ అవ్వట్లేదు, జనాలు ఆడియన్స్ కూడా పెద్దగా దాన్ని తీసుకోవట్లేదు.
అవును,
లైక్ ఇప్పుడు నీకు ఆల్రెడీ మూవీస్ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ నువ్వు బిగ్ బాస్లోకి వెళ్తే ఏమైనా జరిగింది, జరగరానిది ఏదైనా లైక్ నెగిటివ్ కానీ లేకపోతే ఏదైనా అయిపోయింది అనుకో, మళ్ళీ బయట ఉన్న నీ మూవీస్కి ఎఫెక్ట్ అవుతుంది కదా.
అవును. అవును. ఉమ్. అదే. ఉమ్. అంటే అది అట్లయితే నేను అంటే జరగరాందంటే ఇప్పుడు ఆబ్వియస్లీ నేను యాజ్ ఎ పర్సన్ నేను నాకు తెలుసు కదా, అంటే నేను నేను ఎట్లా నేను లాస్ట్ ఇయర్ బిగ్ బాస్లో కూడా చూసుంటారు. అంటే మిస్టేక్స్ అనేది మనం మనుషులం చేస్తాము.
Hmm.
సో మన మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని ఇంకా మనలో పాజిటివిటీ, మన మనలో ఉన్న పాజిటివిటీ కానీ పాజిటివ్స్ని కానీ మనం ఎప్పుడైతే బయటికి తెచ్చి దాన్ని డబల్ పాజిటివ్ లాగా బయట పెట్టి మనము ఆడియన్స్కి లైక్ చూపించగలుగుతాము.
Hmm.
లైక్ మనలో ఉన్న లైక్ తెలివి కానీ వ్యక్తిత్వం కానీ. Like for example last సీజన్లో నేను ఓకే మిస్టేక్స్ జరిగినాయి, చిన్న చిన్న తప్పులు చేసిన అది okay. At the same time నేను ఉమెన్స్ వీక్ అని పెట్టిన అప్పుడు నాకు సార్ ఏమన్నారు, best captain of Bigg Boss house అన్నారు.
Hmm.
సో అంటే లైక్ నాలో ఉన్న ఆలోచనలు like I don't think like a regular normal person. So నాలో ఉన్న థాట్ ప్రాసెస్ అన్నిటిని నేను బయటికి తీసుకురావాలనుకుంటా బిగ్ బాస్ అనే స్టేజ్ అనేది అట్లాంటిది.
అవును
సో నేను ఆ నెగిటివిటీ వస్తుంది అన్న భయం లేదు, ఎందుకంటే నా మీద నాకు నమ్మకం అంతే. ఎప్పుడైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా దాన్ని రెక్టిఫై చేసుకొని నేను ఇంకా లైక్ ఇంకా బెటర్ వేలో ముందుకు వెళ్ళాలని అనుకుంటూ ఉంటా. ఒక వే ఒక పాత్లో ఆగిపోను నేను ఎప్పుడు.
Bigg Boss wild cards అంటే నాకు తెలిసినంత వరకు టాప్ ఫైవ్లోకి వెళ్ళడం గగనం.
so <laughs> ఓకే
టాప్ ఫైవ్లోకి వెళ్ళడం కానీ వాళ్ళ జర్నీ ఎక్కువ సేపు లైక్ మీ సీజన్లో బోలే గారు చూసుకోండి, ప- నైని పవన్ చూడండి, ఇలా వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు ఒకటో వారం రెండో వారం ఇలా బయటకు వచ్చేస్తూ ఉంటారు.
yeah yeah
ఇలా భయపడుతున్నావా?
సో అట్లా భయం ఏం లేదు, ఎందుకంటే యాక్చువల్లీ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇప్పటి వరకు మనకి ఏం జరిగింది, కొత్త వాళ్ళే అందరూ, అంటే బిగ్ బాస్ కి కొత్త వాళ్ళనే తీసుకొచ్చింది అనమాట. ఫర్ the first time వాళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ ని తీసుకొస్తున్నారు. సో
లేదు, మా సీజన్లో నా wild cards known faces వచ్చాయి, ex contestants వచ్చారు.
ex contestants వచ్చారా? ఓకే ఓకే, ఐడియా లేదు మరి నాకు.
Okay
కానీ సో అదే మన మీద మనకు నమ్మకం బ్రో. ఎప్పుడైనా మనకి ఇక ఆ భయం అన్నది ఉంటది యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్. అరే what if it goes wrong అన్న చిన్న భయం ఉంటది. కానీ సో ఎప్పుడైతే మనం భయపడతామో అప్పుడే మనము దాన్ని ఇంకా కరెక్ట్ వేలో ఫోకస్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతామని నేను బిలీవ్ చేస్తాను. సో అదే ఆ హోప్తో వెళ్తున్నా అంతే.
okay
నేనేం ఆ, ఇ- ఇన్ని రోజులు ఉంటా లేకపోతే కప్పు కొడతా అని ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు, అండర్ కాన్ఫిడెన్స్ కూడా లేదు.
okay
so చూద్దాము, నా లెవెల్ బెస్ట్ ఇద్దామన్న ఒక చిన్న హోప్తో వెళ్తున్నా అంతే.
okay last time tracks అలాంటివి ఏం లేవు. ఈసారి అమ్మాయిలు బాగున్నారు మంచిగా. లోపల ఎవరు నచ్చారు?
<laughs> నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత చూడు, బయటనే నీకు అన్ని చెప్పేస్తే మళ్ళీ కిక్ ఉండదు కదా.
కాదు, నార్మల్ ఎవరు బాగున్నారు?
అట్లేం లేదు, లైక్ లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను, డైరెక్ట్ చూసి చెప్తా.
కనెక్ట్ అయితే అవుతావా?
ఏమో మరి మీ మీరే చూడాలి, సస్పెన్స్ ఇవన్నీ నేను.
<laughs> స- ఇవన్నీ సస్పెన్స్. యా, సినిమాకి మీ కొరియోగ్రాఫర్ని ఆటో సందీప్ గారిని పెట్టడం జరిగింది.
అవును అవును
లైక్ ఆయన మీ హౌస్లో ఉన్నాక బయట పెట్టుకున్నారా, ఆయన అలా పరిచయంతో పెట్టుకున్నారా, లేకపోతే ఆయన పెర్ఫార్మెన్స్ కానీ అది నచ్చి పెట్టుకున్నారా?
అవును. అంటే లైక్ రెండు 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 ఎందుకంటే లైక్ నాకు డాన్స్ కి ఎప్పుడైతే ట్రాల్ చేసిండ్రో హౌస్ లో అందరు అన్ని ఏమనే వాళ్ళు అంటే లైక్ ఇప్పుడు రెగ్యులర్ పర్సన్ కి అర్థం కాదు, అంటే యాక్చువల్లీ ఒక పర్సన్ లో ఆ క్యాపబిలిటీ ఉందా లేదా అని.
రెండు.
ఒక కొరియోగ్రాఫర్ అన్నప్పుడు ఆయన చాలా మందిని ట్రైన్ చేసి ఉంటాడు.
And non dancers to dancers లాగా చాలా మందిని తీర్చిదిద్ది ఉంటాడు కాబట్టి ఆయనకు అర్థమవుతుంది. సో అందరు నాకు డిమోటివేట్ చేసేవాళ్ళు, నువ్వు డాన్స్ చేయలేవు అని చెప్పేసి. సో సందీప్ మాస్టర్ మాత్రం లేదు, నీకు నీలో ఒక ఎనర్జీ అండ్ గ్రేస్ ఉంది, సో నిన్ను ప్రాపర్ గా ట్రైన్ చేస్తే మాత్రం నువ్వు డాన్స్ చేయగలుగుతావు అని నమ్మిండు.
ఓకే.
సో అది ఇక ఆయన చేతిలో పెట్టిన, అన్న నువ్వు ప్రూవ్ చేయాలి. అండ్ యాక్చువల్ అంతగానం ట్రాల్ జరగకుంటుంటే ఇంత లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ వచ్చేది కాదేమో బయటికి.
అవును
సో నేను ఓపెన్ గా చెప్పేది ఏంటంటే న్యాచురల్ డాన్సర్ కాదు, అంటే వెంటనే స్పాట్ లో సాంగ్ పెట్టి ఏదో సాంగ్ ఎప్పటిదో పెట్టేసి ఆ హుక్ స్టెప్ చేయి అంటే నాకు గుర్తుండదు, నాకు రాదు ఫస్ట్.
అవును
న్యాచురల్ డాన్సర్ అయితే కాదు. సో ఇప్పుడు ఓపెన్ గానే చెప్తున్నా నేను, ఇప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్ లో దానికి అవ్వచ్చు కానీ సో it's okay, ఎందుకంటే అందరికీ అన్ని టాలెంట్స్ ఉండవు.
yeah
కానీ ట్రైన్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతా.
yeah Big Bigg Boss Gautham లోపలికి వెళ్తున్నాడు అంటే అబ్బా ఎందుకు వెళ్తున్నాడు, ఏం చేశాడని మళ్ళీ వెళ్తున్నాడు అనే కామెంట్స్ వస్తున్నాయి.
so ఆ కాన్ఫిడెన్స్ ఉంది. థర్టీన్ వీక్స్ ఎండ్ వరకు ఉండడం అన్నది as a fresh face it's not a joke.
thirteen అతను నాట్
అంటే ఏదో ఒకటి ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ లో లైక్ నచ్చి వాళ్ళు ఓట్ చేయడం వల్ల కదా నేను అంతవరకు వెళ్ళింది.
అవును అవును అవును
సో అండ్ ఏం చేయడం అంటే నాకు అంటే చాలా మంది మిస్ మిస్ఇంటర్ప్రిట్ చేసుకున్నది బిగ్ బాస్ అనేది ఒక ఫిజికల్ గేమ్ లేకపోతే అక్కడ పెట్టే టాస్క్లు అది కాదు. అంటే మన వ్యక్తిత్వం నచ్చి మనం ఏంటో నచ్చి మనకు ఓట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట.
అవును
సో చాలా అంటే ఫిజికల్ గేమ్స్ లో టాస్క్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసేసి నాకంటే ముందు వచ్చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మా సీజన్ లో ఉన్నారు, ముందు సీజన్స్ లో కూడా. So it's not about a physical task, అంటే మన మనల్ని మన మనంగా లైక్ నచ్చి ఒక మనకంటూ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అయ్యి మనకి ఓట్ చేసే వాళ్ళు, మనకు ఓటింగ్ బ్యాంక్ క్రియేట్ అవుతుంది. So and at the same time thirteenth week end లో కూడా నాకు నాగ్ సార్ చెప్పింది ఓటింగ్ యాక్చువల్లీ అర్జున్ అన్నకు నాకంటే తక్కువ ఉండే. సో కానీ ఆయన ఫినాలే పాస్ గెలవడం వల్ల నేను వచ్చేసిన. సో అంటే ఓటింగ్ ప్రకారం నేను ఫోర్టీన్త్ వీక్ లో కూడా ఉండాల్సిన వాడిని.
అవును
సో నాకు అంటే లైక్ చాలా మంది చెప్పింది మాత్రం టాప్ ఫైవ్ లో ఉంటామని ఎక్స్పెక్ట్ చేసిండ్రు అని చెప్పేసి సో వాళ్ళు చెప్పిండ్రు. So I'm happy in that way.
Me season వాళ్ళు కూడా వస్తున్నారు లోపలికి, ఎలా
అంటే ఎవరో మీకే తెలియాలి, నాకు తెలీదు, మీడియా సర్కిల్లో తెలుస్తుంది కదా.
అదే వస్తున్నారు. యా మీ సీజన్ వాళ్ళు వస్తున్నారు. లైక్ వాళ్ళతో మంచిగా ఉంటావా?
అంటే ఇప్పుడు బేసిక్గా నా నా ఫ్రెండ్ సర్కిల్ కానీ నాదంతా ఎక్కువ ఇప్పుడు ఈవెంట్స్లో కనిపించేది, సోషల్ మీడియాలో కనిపించేది ఒక పార్ట్ బ్రో. అంటే ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు వెళ్తాం, లేకపోతే ఎందుకంటే కామన్గా ఇన్వైట్ చేస్తారు, కామన్గా గెట్ టుగెదర్స్కి వెళ్తాము. సో అది కానీ నాకు ఎక్కువ నా క్లోజ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైతే ఉందో they are everyone is from non film industry. అంటే అసలు బిగ్ బాస్ పక్కన పెడితే అసలు ఫిల్మ్స్ కి సంబంధం లేని వాళ్ళతోనే నేను ఎక్కువ ఎక్కువ నా టైం స్పెండ్ చేసేది. And moreover writers, directors, నేను చెప్పినట్టు ఇంతకుముందు వాళ్ళతో కూర్చొని నేను నా most of the time spend చేస్తుంటా. అంటే గౌతమ్ అసలు ఎక్కడున్నాడు అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అంటే సో నా నా డైలీ రొటీన్ ఏంటి, వర్కౌట్ చేస్తా, లేకపోతే షూట్ ఉంటే షూట్ చేసుకుంటా, then ఒకళ్ళు షూట్ లేకపోతే రైటర్స్ తో కూర్చొని నేను స్క్రిప్ట్స్ డెవలప్ చేసుకుంటా.
యా
ఒక ఫోర్ ఫైవ్ స్క్రిప్ట్స్ డెవలప్ చేసిన ఈ లాస్ట్ వన్ ఇయర్ లో. సో ఇప్పుడు సోలో బాయ్ అన్న ఫిల్మ్ కి షూట్ చేసేసి రెడీగా ఉంది. అండ్ ఒక music video like everything is ready. ఇప్పుడు యాక్చువల్ షూట్ చేయాల్సి ఉండే కానీ సడన్ గా బిగ్ బాస్ వచ్చేసరికి ఆగిపోయింది. అది కూడా చాలా మంచి like mass number, dance number అది కూడా. సో అది రాగానే అది అది చేస్తున్నా. సో అట్లా బ్యాక్ టు బ్యాక్ నేను నెక్స్ట్ ఇయర్ మొత్తం లైక్ ఇప్పుడు ఈ వన్ ఇయర్ ఏదైతే గ్యాప్ వచ్చిందో సో ఇదంతా నెక్స్ట్ ఇయర్ ప్రిపరేషన్ లాగా అనమాట నాకు.
బిజీ.
సో వెంటనే డిసెంబర్ లో solo boy release, then నెక్స్ట్ ఇంకో ప్రాజెక్ట్ స్టార్టింగ్.
అవును.
సో అట్లా బ్యాక్ టు బ్యాక్ నేను ఏదో ఒక వర్క్ చేస్తూ, సో మనీ అన్నది మ్యాటర్ కాదు నాకు ఇప్పుడు ఇప్పుడు కరెంట్లీ. అంటే మనీ ఇస్తేనే నేను ఈ ఈ వర్క్ చేస్తా, ఈ ఈ మూవీలో యాక్ట్ చేస్తా అన్నది కాదు. సో నాకు నిజంగా ప్రాజెక్ట్ నచ్చి సో నేను లైక్ దానికి సమ్ అది నాకు హెల్ప్ అవ్వగలుగుతా, నేను దానికి హెల్ప్ అవ్వగలుగుతాను అన్నప్పుడు నేను అది చేస్తాను, మనీ మ్యాటర్ అనేది పక్కన పెట్టేసి. So that's what I think and next year will be good అని నేను అనుకుంటున్నా. ఆ విధంగా
లాస్ట్ టైం అంతే పేమెంటా? పేమెంట్ పెరిగిందా?
<laughs> పేమెంట్ పెరిగింది.
పెరిగిందా?
అంటే అప్పుడు అసలు నేను ఎవరో తెలియదు కదా, లైక్ యాజ్ ఫ్రెష్ ఫేస్.
ఈసారి పెంచారు, బాగానే పెంచారు. ఎంత పెంచుంటారు?
ఎంత పెంచినా డబల్ డబల్ చేసింది.
డబల్. ఈసారి బిగ్ బాస్ మీ ఉన్న మీకున్నంత రేటింగ్ లేదు, కొంచెం ఫేసెస్ అంత లేకపోవడం వల్ల ఆడియన్స్ చూడడానికి ఇంట్రెస్ట్ లేకుండా చాలా మంది చూడడం మానేసిన వాళ్ళు ఉన్నారు.
అవునవును, ఈసారి యా చాలా తక్కువ అయిపోయిందని విన్నా.
యా, చాలా తక్కువ అయిపోయింది, ఆడియన్స్ కూడా లేరు కదా. మరి ఎందు ఎందుకు వెళ్తున్నాం, వద్దు అనిపించలేదా?
అంటే ఆహా కాదు, అంటే ఇప్పుడు grand launch two point ఉంది కదా, నాకు తెలిసి I'm very much confident. అంటే సరే ఎంత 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 లెవెల్ ఆఫ్ రైజ్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఇప్పుడున్న దానికంటే అయితే ఒక లెవెల్ ఆఫ్ రైజ్ ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే,
ఎందుకంటే because of the ex contestants కావచ్చు, అంటే నాకు వేరే వాళ్ళు పేర్లు కూడా నేను విన్నా, సో మైట్ బి వాళ్ళ వల్ల కావచ్చు, నా వల్ల కావచ్చు, ఏదైనా ఒక చిన్న హోప్ అయితే ఉంది. అంటే two point two grand launch తర్వాత మళ్ళీ కొంచెం ఆ గత వైభవం వస్తుందేమో సీజన్ ఎయిట్ కన్నా, ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
interesting.
అండ్ నేను నెవర్ గివ్ అప్ అన్న యాటిట్యూడ్ లో ఉంటాను అనమాట ఎప్పుడైనా.
ఓకే,
సో ఓకే, ఒకసారి ఓడిపోయినాము అక్కడ అక్కడ లాస్ట్ వరకు వెళ్ళి, సో అప్పుడు మనకి ఎవరు ఎవరు ఎవరికి తెలియదు. నేను అంటే చాలా ఓటింగ్ కి చాలా మ్యాటర్స్ ఉంటాయి. అంటే నిజంగా ముందు నుంచి లైక్ ఒక ఫ్యాన్ బేస్ ఉండి ఒక సాలిడ్ ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఓటింగ్ అనేది ఒక ప్రీఫిక్స్డ్, అంటే వాడు ఏం చేసినా కూడా వాడికి వాడు నచ్చుతాడు అనమాట. సో వాడికి ఆ ఓటింగ్ బేస్ ఉంటుంది. నాకు లాస్ట్ టైం అది లేకుండా చాలా పెద్ద నాకు మైనస్, కానీ ఇప్పుడు అది లాస్ట్ టైంతో పోల్చుకుంటే బెటర్ నాకు.
ఓకే. కంటెస్టెంట్స్ గురించి చెప్తావా ఏమైనా అడిగితే?
ఇప్పుడున్న కంటెస్టెంట్స్ గురించి నేను అది హౌస్ లో చెప్తా, నామినేషన్స్ ఫస్ట్ డేనే కదా <laughs> నామినేషన్స్ లో చెప్తా.
ఎలా అనిపించారు ఏంటనేది? నామినేషన్స్ ఫస్ట్ ఎల్ల ఇల్లంగానే నామినేషన్ పెడితే ఏం చేస్తావు భయ్యా?
ఎలాగైనా నామినేషన్స్ ఉంటాయి నెక్స్ట్ డేనే.
అది ఏం చేస్తావు
అంటే ఆల్రెడీ ఇప్పుడు వరకు జరిగింది, నేను అదొక గేజ్ చేసుకుని చేయగలుగుతా ఆబ్వియస్లీ.
చూసి?
అది ఓపెన్ ఆడియన్స్ కూడా చెప్తా.
ఓకే,
అంటే నా స్ట్రాటజీ ఎప్పుడు ఓపెన్ గా ఆడియన్స్ కి చెప్తా, no no strategy is my strategy. ఎవడైనా వస్తే ఇచ్చి పడేయడం అంతే.
ఏమైనా ప్లాన్ చేసుకున్నావా?
ఏం ప్లానింగ్ ఏ లేదు లేదు.
ఇలా ఆడాలి, ఇలా ఆడాలి, ఇలా చేయాలి, ఏం లేదు.
అంటే అక్కడ మనము గెస్ చేయలేం కదా సిచ్యువేషన్స్. బేసిక్ గా బిగ్ బాస్ అనేది సిచ్యువేషన్స్, ఆ సిచ్యువేషన్స్ ఎట్లా ట్యాకిల్ చేస్తాం అన్నమాట.
లైక్ అంటే ఇది మనం ముందే అనుకుంటాం కదా, ఈ అమ్మాయి ఈ సీజన్కి వెళ్తాం కదా, ఇలా చేయాలి అలా చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది.
అంటే అట్లాంటి వర్కౌట్ అవ్వవు నిజంగా బిగ్ బాస్ హౌస్ లో అయితే. నేను అబ్జర్వ్ చేసింది మాత్రం వర్కౌట్ అవ్వవు అట్లా.
ఇదే కాకుండా నీకు లాస్ట్ సీజన్ బ్రో అమ్మాయిలు ఎక్కువ సపోర్ట్ బ్రో, ఫుల్ అమ్మాయిల ఫ్యాన్ బేస్. బయటకు వచ్చాక కూడా నువ్వు ఫీల్ అయ్యావు, అమ్మాయి ఎంత ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఇంతమంది అమ్మాయిలకి బాగా కనెక్ట్ అయ్యావు. అదే కాకుండా ఇంకొకటి ఉమెన్ కి నువ్వు కెప్టెన్ అయ్యాక వాళ్ళందరికీ రెస్ట్ ఇచ్చేసావు.
అవును,
ఒక ఒక ప్లాన్ చేసుకున్నావు, అది అన్ఎక్స్పెక్టెడ్ చేసావు, ఏం చేసావు తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్ గా ఉమెన్స్ అనుకుంటాను అప్పుడు నాకు తెలిసి దగ్గరికి వచ్చి అలాంటి ప్లానింగ్ ఇంక ఈసారి ఏమైనా ఉందా?
అన్ఎక్స్పెక్టెడ్. సో యాక్చువల్లీ అంటే అంటే ఉమెన్స్ వీక్ అన్నది పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మన షో ఎక్కువ చూసేది ఉమెన్ కదా, అంటే మెన్ కంటే ఎక్కువ ఉమెన్ రేషియో ఎక్కువ తెలుగులో అయితే.
అవును, ఇంట్లో కూర్చొని రోజు చూసుకుంటే చాలు. అవును
సో వాళ్ళకి ఒక కైండ్ ఆఫ్ వాళ్ళ ఇంట్ వాళ్ళ ఇంట్లో కూడా ఫాలో అవుతారు కదా, మనం చూసి టీవీ చూసి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు actually.
అవును అవును అవును
So like middle class families కానీ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ఇట్లాంటి షోస్ చూసి.
ఉమ్, ఆ,
సో వాళ్ళకి అరే అంటే మనం మన వ్యక్తిత్వం అనేది తెలిసేది ఇట్లాంటి విషయాల్లోనే కదా.
ఉమ్, ఉమ్,
సో I wanted to అంటే మనకు పవర్ వచ్చినప్పుడు మనము ఎట్లాంటి డెసిషన్స్ తీసుకుంటాము అన్నదే చాలా పెద్ద లైక్ మన మన క్యారెక్టరైజేషన్ ని డిఫైన్ చేసే ఫ్యాక్టర్.
ఆ,
సో నేను ఆ పాయింట్లో నాకు అనిపించింది అనమాట, so I have to take a stand అని. ఎందుకంటే నాకు నాకు సార్ అది ఎపిసోడ్లో వచ్చేదో లేదో తెలియదు, ఇండైరెక్ట్గా హింట్లు ఇచ్చేటోడు.
ఉమ్,
అంటే ఏ నువ్వు అమ్మ అమ్మాయిల ఫ్యాన్స్ నీకు బాగున్నారు గౌతమ్ అని ఒకసారి ఎట్లా అన్నాడు నార్మల్ కామెడీగా.
ఆ,
Then నేను ఏదో సమ్ సర్దుకుంటుంటే బాగానే ఉన్నోళ్ళే గౌతమ్, అమ్మాయిల ఫ్యాన్స్ తగ్గిపోర్లే అని చెప్పేసి అట్లా నన్ను అనేటోడు నాకు సార్ మధ్య మధ్యలో.
ఆ, ఆ,
అది నాకు అర్థమైంది, అంటే నిజంగానే ఉమెన్ are loving మీ అని.
ఆ.
సో నా నుంచి ఇట్లాంటిది ఒకటి వచ్చింది అంటే వాళ్ళ ఫ్యామిలీస్ లో కూడా ఫాలో అవుతారు కదా అని అనిపించి అది పెట్టిన. And at the same time ఇప్పుడు కూడా ఏదైనా మంచి పవర్ వచ్చి నేను ఏదైనా ఒక పాత్ బ్రేకింగ్ డెసిషన్ తీసుకోవాల్సిన ఆ కేపబిలిటీ నాకు వచ్చిన రోజు నిజంగా అది చేస్తావు ఏదైనా డిఫరెంట్ గా, అది మీరు చూడండి.
ఓకే, నువ్వు మెయిన్ అయ్యి క్లాన్ అని సపరేట్ క్లాన్ అయ్యి నువ్వు దానికి ఇన్ఛార్జ్ అయితే చేస్తావా?
యా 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 ఏదో ఒకటి.
Yeah, done.